జనవరి పదకొండు అతిపెద్ద అమావాస్య. ఇది చాలా పవర్ఫుల్. ఈ రోజున గుమ్మానికి దీన్ని కడితే ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. మరి జనవరి పదకొండు అతిపెద్ద అమావాస్య రోజున మనం గుమ్మానికి కట్టవలసింది ఏంటి, ఇది ఎలా తయారు చేయాలి, దీన్ని మనం ఇంటికి గుమ్మానికి కట్టడం ద్వారా ఏం జరుగుతుంది అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. అమావాస్య తిథిని ప్రతి ఒక్కరూ కూడా కాస్త భయపడుతూనే గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అమావాస్య రోజున దుష్టశక్తుల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది అనే విశ్వాసం చాలా వరకు మన యొక్క భారతదేశంలో ఉంది. అయితే ఆ అమావాస్య రోజునే మన పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలను మనం పూర్తి చేస్తామని, ఆ రోజున మన పితృదేవతలు మన ఇంటికి వస్తారు అనే విషయం ఎంతమందికి తెలుసు? నిజం. ఆ రోజున మన పితృదేవతలు మన ఇంటి వాకిట్లో నిలబడి సాయంత్రం ఆరు గంటల నుంచి వేకువజాము వరకు కూడా, అంటే సుమారుగా తొమ్మిది గంటల వరకు కూడా వాళ్ళు చూస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి పుత్ర పౌత్రాది వారందరినీ కూడా వారు చూసుకుని సంతృప్తి పడతారు. ఈ యొక్క సంతతి ఎంతవరకు వృద్ధి చెందింది, ఎంతమంది తమను గుర్తు చేసుకుంటున్నారు, ఎంతవరకు వారి యొక్క ఆలోచన ఇంట్లో ఉంది అనే విషయాలను వారు గ్రహించుకుని వరాలను ఇచ్చి వెళ్తారట మన పితృదేవతలు. కాబట్టి అమావాస్య తిథిని చాలా గొప్పగా కొన్ని కొన్ని ప్రదేశాల్లో జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మార్వాడీలు, తమిళులు అయితే అమావాస్య రోజునే చాలా పనులు చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. కొత్త కొత్త కార్యక్రమాలు కూడా మొదలు పెడుతూ ఉంటారు. ఈ యొక్క అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక పనిని మాత్రం చేసి తీరాల్సిందే. అదేంటి అనే విషయాన్ని మనం చూసేద్దాం. దానికంటే ముందు అసలు అమావాస్య రోజున మనం ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేది చూసేద్దాం. అమావాస్య రోజున ఎవరూ కూడా మందు అంటే మద్యపానం కానీ మాంసం కానీ ముట్టకూడదు. ఎందుకంటే అవి రెండూ కూడా అమావాస్య రోజున నిషిద్ధమని మన గ్రంథాలలో చెప్పబడింది. ఏమాత్రం వాటిని ముట్టినట్లయితే ఖచ్చితంగా వాటికి సంబంధించిన శాపానికి మీరు గురవుతారని చెప్పి చెప్పబడుతోంది. అమావాస్య రోజున కొందరు ఉపవాసాన్ని ఆచరిస్తూ ఉంటారు. అలా చేసేవారికి పుణ్యఫలం దక్కుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అదే విధంగా కొందరు అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుంటారు. అలా శుభ్రం చేసుకున్న తర్వాత సాయంత్రం లక్ష్మీదేవికి పూజ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అమావాస్య రోజు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ రోజున చేసేటటువంటి పూజకు చాలా ఫలితం దక్కుతుంది. అంటే మామూలు రోజుల్లో మనం చేసే పూజ కంటే కూడా అమావాస్య రోజున చేసేటటువంటి పూజకు అత్యధికమైనటువంటి ఫలితం అనేది లభిస్తుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ విధంగా అమావాస్య రోజున కూడా మీరు ఈ పూజాధికాలను పూర్తి చేసుకోవచ్చు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎర్రని పూలతో పూజ చేస్తే ఖచ్చితంగా అమావాస్య రోజున చేసే ఎర్రని పూలతో పూజ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఆ తల్లి ప్రసన్నత లభిస్తే ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇక ఆ రోజున మీరు చేయవలసిన మరొక పని ఏంటి అంటే, అమావాస్య రోజున మీకు వీలు పడితే ఖచ్చితంగా దేవాలయ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మీకు వీలైనంత వరకు, మీ స్తోమత ఉన్నంత వరకు ఎవరైనా లేని వారికి దానం చెయ్యండి. భోజనాన్ని దానంగా ఇస్తే ఇంకా మంచిది. అన్నదానానికి మించిన దానం మరొకటి ఈ ప్రపంచంలో లేనే లేదు. అలా దానం చేసిన వారికి చాలా చక్కగా పుణ్యఫలం దక్కుతుంది. ముఖ్యంగా శని యొక్క అనుగ్రహం అమావాస్య రోజున పేదలకు కానీ వికలాంగులకు కానీ ఆహారాన్ని దానం చేయటం ద్వారా పొందుకోగలుగుతాం. శని మనపై కోపగించకుండా మనపై తన యొక్క అనుగ్రహాన్ని ఇవ్వాలి అంటే ఖచ్చితంగా అమావాస్య రోజున ఇలాంటి పనులు చేసి తీరాల్సిందే. కంబళి, దుప్పటి ఇలాంటి వాటిని ఎవరైతే యాచకులు ఉంటారో వాళ్ళకి దానం చేయటం ద్వారా శని అనుగ్రహానికి మనం పాత్రలు కాగలుగుతాం. ఇలా అమావాస్య రోజున చేస్తే ఖచ్చితంగా మీకు మంచి ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఇక అదే రోజున మీరు చేయవలసిన మరొక పని ఏంటి అంటే, మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తుల్ని బయటకి పోగొట్టుకోవడానికి మీరు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. అంటే గుమ్మానికి ఈ ఒక్కటి కట్టండి చాలు, ఇక మీకు తిరుగనేదే ఉండదు. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటకి పారిపోతాయి. మరి చేయవలసింది ఏంటి అంటే, మీ ఊరిలో ఎక్కడో ఒకచోట ఖచ్చితంగా, ముఖ్యంగా మన దేవాలయాల దగ్గర రావి చెట్లు ఉంటాయి. ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టుకు నమస్కరించుకోండి. అలా నమస్కరించుకున్న తర్వాత ఒక చెంబెడు నీళ్లు రావి చెట్టుకు పోసి, తల్లి, నీ నుంచి సేకరిస్తున్న ఈ ఆకులతో నేను చేసుకునేటటువంటి ఈ యొక్క పరిహారానికి సంబంధించిన ప్రతిఫలాన్ని నా కుటుంబానికి దయచేయి అని చెప్పి నమస్కరించుకున్న తరువాత మీరు ఆ రావి చెట్టు ఆకులని ఎక్కడా కూడా మీరు చెట్టుకున్న ఆకుల్ని కొయ్యకూడదు. క్రింద పడి ఉన్న ఆకులలో ఎక్కడా చిన్న కన్నం కానీ, ఎండిపోయినట్లు కానీ, లేదా పాడైపోయినట్లు కానీ లేని ఆకులు, పూర్తిగా పత్రం అంతా కూడా పచ్చని రంగులో ఉండాలి. అలాంటి ఆకులు ఒక పదకొండు సేకరించండి, కాడలతో సహా. అలా సేకరించిన వాటిని తిరిగి నమస్కరించి ఇంటికి తీసుకొచ్చుకోండి. అలా తీసుకొచ్చుకున్న వాటిని శుభ్రంగా పసుపు నీళ్లలో కడగండి. అలా కడిగిన తర్వాత తెల్లని దారాన్ని తీసుకుని దానికి పసుపు రాయండి. అలా రాసినటువంటి ఆ దారంతో చక్కగా ఈ యొక్క పదకొండు ఆకులని దండలా కట్టండి, అంటే తోరణంలా కట్టండి. అలా తోరణంలా కట్టినటువంటి ఆ తోరణాన్ని చక్కగా మీరు రావి ఆకుల తోరణం తయారు చేసుకున్నారు. అలా కట్టినటువంటి ఆ తోరణాన్ని తీసుకొచ్చి మీ గుమ్మానికి అంటే ముఖద్వారానికి కట్టండి. అలా కట్టడం ద్వారా ఏం జరుగుతుందంటే ఇంట్లో ఉండేటటువంటి దుష్ట శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. బయట నుంచి ఎలాంటి దుష్ట శక్తులు లోపలికి రాకుండా ఉంటాయి. ఇలా ప్రతి పదకొండు రోజులకి ఒకసారి చేసుకోవాలి. పదకొండు ఆకులతో తోరణాన్ని తయారు చేసుకుని ప్రతి పదకొండు రోజులకి ఒకసారి ఈ తోరణాన్ని మార్చుకుంటూ ఉండాలి. ఇది లైఫ్ లాంగ్ ప్రాసెస్ లా చేసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదనమాట. కానీ మొదలు పెట్టడం మాత్రం అమావాస్య రోజున మొదలు పెట్టుకోవాలి. ఇలా చేయటం ద్వారా చిన్నపిల్లలు, మీ ఇంట్లో ఉండేటటువంటి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు దిష్టి తగిలి దిష్టి బాధల వల్ల వారు సరిగ్గా నిద్ర పట్టక ఇబ్బంది పడతారు. ఇంట్లో ఒకరితో ఒకరికి సఖ్యత లేకుండా ఇబ్బంది పడతారు. అప్పుల బాధలతో ఇబ్బంది పడతారు. ఆర్థికపరమైన కష్టాలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇదంతా కూడా దుష్టశక్తుల యొక్క ప్రభావమే అని చెప్పి మనం తెలుసుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఒక్కోసారి మనం తెలుసుకోలేం కూడా. ఇంట్లో ధనం నిలబడట్లేదు, ఎంత కావాలంటే అంత వస్తోంది, కానీ అవసరానికి ధనం ఉండట్లేదు, బయట వాళ్ళ దగ్గర మనం అప్పు తీసుకోవాల్సి వస్తోంది అని మనం ఆలోచించేటటువంటి పరిస్థితులు మనకి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఖచ్చితంగా మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క పరిహారాన్ని చేయటం ద్వారా మనకి ఉన్నటువంటి అప్పుల సమస్యల నుంచి బయటపడతాం. ఎందుకంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ పత్రాలు చక్కగా అబ్జార్బ్ చేసేస్తాయి. అలా చేసిన తర్వాత ఈ పత్రాల్ని మనం పదకొండు రోజులకు ఒకసారి మారుస్తూ ఉంటాం కాబట్టి నెగిటివిటీ అంతా వాటితో పాటే బయటకు వెళ్ళిపోతుంది. అలా తీసేసిన ఆ యొక్క దండను అంటే ఆ తోరణాన్ని తీసుకువెళ్లి పారే నీటిలో వేసేయండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలా ప్రతి పదకొండు రోజులకి చేసుకోవడం ద్వారా, అంటే పదకొండు పత్రాలు కట్టి పదకొండు రోజులకు మార్చుకోవాలి. చేసుకోవడం ద్వారా మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగించుకోగలుగుతాం. అంతేకాకుండా మన ఇంట్లో ఉండే చిన్న పిల్లలకు దిష్టి దోషాలు లాంటివేవి తగలకుండా వారిని మనం కాపాడుకోగలుగుతాం. దీన్ని జనవరి పదకొండున వచ్చేటటువంటి మహాశక్తివంతమైన అమావాస్య రోజున చేసి మీ కుటుంబంలోని కష్టాలన్నింటినీ తొలగించుకుంటారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో